Hi friends, welcome to Mammu's Food. చాలామంది ఇష్టపడే బ్రేక్ఫాస్ట్లో ఈ puri కూడా ఒకటి. ఇది మార్నింగ్ టిఫిన్గా మాత్రమే కాకుండా ఫెస్టివల్ టైమ్స్లో వీటిని ఎక్కువగా చేసుకుంటారు కదా. అయితే ఎప్పుడు ప్లెయిన్ పూరీలు తినాలంటే కూడా చాలా బోరుగా ఉంటుంది. ఇలా కాకుండా ఇలా మసాలా పూరీలు చేస్తే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా బెలూన్ మాదిరిగా పొంగిన పూరీలను కూడా ఇష్టపడతారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మసాలా పూరీలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, అదేవిధంగా రెండు స్పూన్ల వరకు శనగపిండి. ఈ పిండిలో శనగపిండి వేయడం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మంచి కలర్లో కూడా వేగుతాయి. కాబట్టి ఇది వేయడం మాత్రం మీరు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, వన్ స్పూన్ వరకు కారం, ఇక్కడ ఓమా ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేస్తే కూడా మనకు మంచి టేస్ట్ కూడా ఉంటుంది. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర లేదా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కసూరి మేతి, ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకోవాలి. లాస్ట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువగా వాటర్ పోస్తే మనకి పిండి చాలా లూజ్గా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పిండిని నానబెట్టని అవసరం లేదండి, వెంటనే పూరీలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇది బాగా హీట్ అయితేనే మనకి పూరీలు అనేది పొంగుతాయి. ఇప్పుడు పిండిలో నుంచి కొంచెం ముద్ద తీసుకొని ఇలా ఉండలుగా చేసుకుని చపాతీ పీట మీద కొద్దిగా ఆయిల్ వేసి ఈ పిండి ముద్దకు అటు ఇటు అంటించి పూరీల మాదిరిగా రౌండ్గా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా ఇలా మీడియం సైజులో ఇలా ఒత్తుకోవాలి. అలానే మిగిలిన వాటిని కూడా ఆయిల్ వేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇక్కడ పొడి పిండి యూజ్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పాడైపోతుంది, వేరే దాంట్లోకి కూడా యూజ్ చేయలేం. అందుకని ఇలా ఆయిల్ వేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా అన్నిటినీ ఒత్తుకున్న తర్వాతకి ఇప్పుడు కాగుతున్న నూనెలో ఒక puri వేసి గరిటెతో లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా చేస్తే puri చక్కగా పొంగుతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పూరీలు చక్కగా పొంగాలంటే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అదేవిధంగా puri వేసేటప్పుడు కూడా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
నూనె కూడా ఎక్కువగా పీల్చవు. ఇలా పూరీలన్నిటినీ రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పూరీలు ఏ కర్రీతోటైనా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తింటారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని కూడా గోల చేస్తారు. మరి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పండగ పూటనే కాకుండా ఇలా తినాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకొని తిన్నారంటే పిల్లలు చాలా ఖుషిగా కూడా ఉంటారు. ఎప్పుడు ప్లెయిన్ పూరీలే కాకుండా ఇలా మసాలా పూరీలు కూడా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలు మస్తు ఖుషి అయిపోతారు. వేడివేడిగా మెత్తగా చక్కగా పొంగిన పూరీలు తినాలని అందరికీ ఉంటుంది. ఇలా పొంగిన పూరీలను కూడా మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళని ఖుషి చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్లో చూసేయండి. Thank you for watching.